జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత పదకొండవ అధ్యాయము విశ్వరూప సందర్శనయోగము ఇరవైనాలుగవ శ్లోకము నభస్పృశం దీప్తం అనేకవర్ణం వ్యాత్నం దీప్త विशालनेत्रम् दृष्ट्वा हि त्वाम् प्रव्यथितान्तरात्मा धृतिं न विन्दामि विष्णो ఓం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ క్రమములో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడి విశ్వరూపాన్ని చూస్తూ ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు హో కృష్ణ హో మహావిష్ణో నీ విశ్వరూపము ఆకాశాన్ని తాకుతుంది కృష్ణ నీ విశ్వరూపము అద్భుతంగా ప్రకాశిస్తుంది నీ విశ్వరూపము అనేకమైనటువంటి రంగులతో అలరారుతుంది హో కృష్ణ నీ విశ్వరూపములో తెరుచుకొని ఉన్నటువంటి అనేకమైన నోర్లు కనిపిస్తున్నాయి నీ విశ్వరూపములో జ్వలిస్తున్నటువంటి విశాలమైన కండ్లు కనిపిస్తున్నాయి హో కృష్ణ ఇట్లాంటి నీ విశ్వరూపాన్ని నేను చూడలేకపోతున్నాను భయపడుతున్నాను కృష్ణ నా దేహమంతా కంపిస్తుంది ఓ కృష్ణ నీ విశ్వరూపాన్ని చూస్తూ ఉంటే నాకు శాంతి కలగటం లేదు కృష్ణ అంటూ అర్జునుడు తన భయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు మనము అర్జునుడు వర్ణిస్తున్నటువంటి విశ్వరూపాన్ని భావనాపూర్వకముగా దర్శనం చేస్తూ ఈ విశ్వమంతా భగవానుడి శరీరమే అనేటటువంటి భావనతో ఆ భగవానుని శరీరములో మనము ఒక అవయవం అని ఇక మిగతా కనిపించేటటువంటి చరాచరములన్నీ కూడా ఇతర అవయవములు అని ఏ రకంగా మన శరీరంలో ఒక అవయవం మరొక అవయవానికి హాని కీడు బాధ కలిగించదో ఆ రకంగానే మనం కూడా ఎవరికి కీడు హానిని బాధను కలిగించకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ఏ రకంగా మన శరీరంలో ఒక అవయవానికి నొప్పి కలిగితే ఇతర అవయవాలన్నీ స్పందిస్తాయో అలాగే ఇతరులకు కలిగేటటువంటి కష్టాలకు స్పందించి సహాయపడగలిగేటటువంటి మానసిక స్థితిని మనము పెంపొందించుకునే ప్రయత్నము చేస్తూ అర్జునుడు పలికినటువంటి పలుకులను మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం నభస్పృశం దీప్తమనేకవర్ణం అనేక వర్ణం వ్యాత్ననం దీప్త విశాలనేత్రం దృష్వా హిత్వా ప్రవ్యంతరాత్మా ధృతిన్న విందామి విష్ణు అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ